MBK news కు స్వాగతం. వార్తలు చదువుతున్నది మోహన్ లాల్. bjp తెలంగాణలో రాజకీయ ప్రయోజనాల కోసమే మాట్లాడుతుంది తప్ప రాష్ట్ర ప్రయోజనాల కోసం మాట్లాడడం లేదని టీపీసీసీ జనరల్ సెక్రటరీ addanki dayakar విమర్శించారు. దావోస్ పెట్టుబడులపై కామెంట్ చేయడం కంటే కేంద్రంతో పోరాడి రాష్ట్రానికి మంచి చేసేలా ఆలోచించి చాతనైతే రాష్ట్రానికి ప్రాజెక్టులు తీసుకురండని bjp నాయకులకు సలహా ఇచ్చారు. బీజేపీతో దోస్తానా చేసి ఆంధ్రకి 2 లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చుకున్నారు. అలాగే మీరు సజయ్ కలిసి తెలంగాణకు 2 లక్షల కోట్లు కేంద్రం నుండి పెట్టుబడులు తెస్తే తెలంగాణ ప్రజలు హర్షిస్తారని addanki dayakar అన్నారు.
కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి ఎంత కృషి చేసిండ్రో మీరు గుర్తుంచుకోండి. మీరు బండి సంజయ్ గారు ఇక్కడ కేంద్ర మంత్రులుగా ఉన్నారు. మీరు ఈ రాష్ట్రానికి తెచ్చిన ఒక్క రూపాయి విషయం చెప్పండి. ఎంతసేపటికి రాజకీయాలు, రాజకీయ లబ్ధి, రాష్ట్రానికి ఏమి అభివృద్ధికో సంక్షేమానికో ఎలాంటి నిధులు లేకుండా ప్రభుత్వం మీద దుమ్మెత్తిపోయడం తప్పితే మీకున్న పనేమున్నది? బీఆర్ఎస్కు మీకు తేడా ఏముంది? బీఆర్ఎస్ కూడా సేమ్ మీ లైన్స్లోనే మాట్లాడుతున్నది. గతంలో మీ మిత్రుడు కేసీఆర్ చేసిన అప్పులకు వడ్డీలు కట్టలేక రాష్ట్రం తల్లడిల్లుతున్న పరిస్థితి మీకు తెలియంది కాదు కదా. అయినా సరే ఏ విధంగా ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయాలనేది ఒకటి. బీఆర్ఎస్ bjp ఎజెండా రెండు ఒకటే, అంటే కమలంది గులాబ్ది. ఎందుకంటే ఎంతసేపటికి గతంలో కలిసి పోటీ చేయకపోయినా అవగాహనతో ఎమ్మెల్యేలు మీకు, ఎంపీలు మాకు అని ఇద్దరు, సరే ఎమ్మెల్యేలు వాళ్ళకి ఎక్కువ రాకపోవడం వల్ల అధికారం కోల్పోయినరు. మీ కేంద్రంలో అధికారంలో వచ్చినా సరే 8 ఎమ్మెల్యేలు వచ్చినా 8 ఎంపీలు కూడా తీసుకోగలిగినారు వాళ్ళతో పొత్తుతో ఉండి. కాబట్టి మీ ఇద్దరి విమర్శల్లో పెద్ద నాకైతే ఏం తేడా కనిపించట్లేదు. కాబట్టి బీఆర్ఎస్ bjp కేవలం రాజకీయ ఉనికి కోసం చేస్తున్న ప్రకటనలుగా చూస్తాం తప్పితే మరొకటి కాదు. ఇలా ముఖ్యమంత్రి గారు అటు శ్రీధర్బాబు గారు దావోస్లో హైదరాబాద్కున్న పొటెన్షియాలిటీని ప్రచారం చేయడం ద్వారా, దాన్ని కన్విన్స్ చేయడం ద్వారా పెద్ద ఎత్తున ఇలా పెట్టుబడులు వచ్చినాయి. ఒక అమెజానే 60,000 కోట్ల పైచిలుకు ఈరోజు సన్ సోలార్కి సంబంధించి, సన్ పెట్రోకెమికల్స్కి సంబంధించి దాదాపు 45,000 పైచిలుకు కోట్లు ఈరోజు రాష్ట్రానికి తెస్తే మెచ్చుకునేది పోయి ఇలా సన్నాయి నొక్కులు మాట్లాడితే మిమ్మల్ని ఎవరు పట్టించుకుంటారు? కనుక ఏమైనా తెండి మీకు చేతనైతే కేంద్ర ప్రభుత్వం నుంచి, లేదు ఇతరత్ర ఎక్కడి నుంచి అయినా కూడా మీ పరపతిని వాడి రాష్ట్రానికి తెండి. రాజకీయాల కోసం, ఓట్ల కోసం తప్పితే bjp దేని కొరకు ఉందనేది ప్రజలందరికీ కూడా అర్థమవుతున్నది.
24/7 చూస్తూనే ఉండండి MBK news. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మళ్ళీ మరో న్యూస్లో.